హరి ఓం. స్వాగతం భక్తి న్యూస్ ఛానల్కి. ఇక్కడ ప్రతిరోజు మీరు వినబోయే ఆధ్యాత్మిక బోధనలు మరియు భక్తిపరమైన స్ఫూర్తిదాయక విషయాలు ఇవన్నీ మీ మనస్సుకు ప్రశాంతతను తీసుకొస్తాయి. ఇక్కడ ప్రతి శబ్దం, ప్రతి శ్వాస మీ మనస్సు ప్రశాంతంగా మారేలా చేస్తుంది. ధ్యానం ద్వారా మనస్సుకు శాంతి, ఆత్మకు శుద్ధి కలుగుతుంది. అదే మా లక్ష్యం.
ప్రతిరోజు ఓ కొత్త ఆధ్యాత్మిక అనుభూతి కోసం భక్తి న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
ధ్యానమంటే శూన్యం కాదు, అద్భుత మార్పు. ఒక మనిషి ఒకచోట కదలకుండా కూర్చుంటే అది ధ్యానమంటారా? ఒకరు కళ్ళు మూసుకుని శ్వాసను గమనిస్తున్నారంటే అది ధ్యానమంటారా? ఎలాంటి మాటలు లేకుండా మౌనంగా ఉండిపోతే అదేనా ధ్యానం? ధ్యానమంటే కళ్ళు మూసుకోవడం కాదు, అది మన అంతరాత్మతో మేల్కునే ప్రయాణం. మన శరీరం నిలబడి ఉన్నా మన మనస్సు అల్లరిగా తిరుగుతూ ఉంటే అది ధ్యానం కాదు. మన శరీరం కదిలినా మనసు లోపల శాంతంగా ఉన్నామంటే అదే అసలైన ధ్యానం. మౌనమంటే శబ్దం లేకపోవడం కాదు. మౌనమంటే మన లోపల పరమశాంతి వెలిగిన స్థితి. ఈ రహస్యాన్ని మనం తెలుసుకున్న రోజునుంచే మన జీవితం అసలు మొదలవుతుంది. అయితే మనం ముందుగా ఈ ధ్యానమనే పదానికి అర్థమేమిటో తెలుసుకోవాలి. ధ్యానమనే పదం సంస్కృతి నుండి వచ్చింది. ధ్యానంలో ది అంటే బుద్ధి, యానం అంటే ప్రయాణం. అంటే మన బుద్ధి, మన మనసు, మన ఆత్మ ఈ మూడూ కూడా ఒకే దిశగా సాగుతున్నప్పుడే అది ధ్యానమవుతుంది. ఈ ప్రపంచం వైపు కాకుండా మన అంతరంగం వైపు ప్రయాణం మొదలవుతుంది అంటే అదే ధ్యానం. బయట ఎంత గందరగోళంగా ఉన్నా మీ మనసు ప్రశాంతంగా ఉంది అంటే మీరు ధ్యానం చేస్తున్నట్టే. ధ్యానమంటే కళ్ళు మూసుకోవడం కాదు, ఏమీ చేయకపోవడం కూడా కాదు. మన మనసు మెల్లగా మన లోపలికి వెళ్లే ప్రయాణం. మన బుద్ధి, మనస్సు, మనలో శాంతి అన్నీ ఒక్కటిగా కలిసి ఉంటే, మనస్సు మన ముందుకు వెళితే అదే అసలైన ధ్యానం. అయితే ఇప్పుడు మనం తెలుసుకుందాం, ఈ ధ్యానమనే ఆలోచన మొట్టమొదటిగా ఎవరి దగ్గర నుండి వచ్చింది అనేది. ఈ ప్రశ్నకు మన వేదాల నుంచి సమాధానం తీసుకుందాం. వేదాలు చెబుతున్న సృష్టి అనేది అక్కడి నుంచే మొదలైంది అంటే ధ్యానం నుంచే అని సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు మొట్టమొదటిగా ధ్యానం చేయడం ప్రారంభించారు. ఆయన ఎలా చేశారంటే, పుట్టిన వెంటనే ఆయనకొక సందేహం వచ్చిందంట. నేను ఎవరు? నాకు ఈ జన్మ ఎవరిచ్చారు? ఎంత శక్తి నాకు ఎలా వచ్చింది అనే సందేహం. ఇదే ప్రశ్నను బ్రహ్మదేవుడు లోపల చాలా గట్టిగా, చాలా గట్టిగా మారుమోగ్గా. అయితే ఆయన వాటికి సమాధానం బయట వెతకలేదు. తన మనస్సు లోపల చూశారు. అక్కడే మొదలయింది నిజమైన ధ్యానం.
ఆ ధ్యానంలో నుంచే ఆయనకు జ్ఞానం వచ్చింది. ఆ ధ్యానంతోనే వేదాలు బయటపడ్డాయి, తత్వాలు బయటపడ్డాయి. వాటిని విని మునులు తపస్సు చేశారు. దేవతలు కూడా ఆ ధ్యానాన్ని ఆచరించారు. ఇలా ప్రపంచం ముందుకు సాగింది. అందుకే వేదాల్లో ఒక శ్లోకముంది, అపసచైతి బ్రహ్మం తతో జ్ఞానమజాయత అని. అంటే తపస్సు వల్ల బ్రహ్మకి జ్ఞానం కలిగింది అని అర్థం. బ్రహ్మదేవుడే మొట్టమొదటగా ధ్యానం చేశారు. ఆ ధ్యానం వల్లే జ్ఞానం జన్మించింది. ఆ జ్ఞానం వల్లే ఈ ప్రపంచమంతా రూపుదిద్దుకొంది. అంటే ధ్యానమంటే ఎవరో తయారుచేసిన పద్ధతి కాదు, ప్రకృతిలో పుట్టిన మొదటి శక్తి. అయితే ఇక్కడే ఒక ప్రశ్న మొదలవుతుంది. ధ్యానమనే మార్గం ఒక్కటేరా, లేక ఎన్నో రూపాల్లో మారిపోయిందా అని. దీని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రపంచంలో ఎన్నో రకాల ధ్యానాలున్నాయి. కొంతమంది కళ్ళు మూసుకొని ఉంటారు, ఇంకొంతమంది శ్వాసపైన దృష్టి పెడతారు, మరికొంతమంది శరీరం ఏం చెబుతుందో అది వినే ప్రయత్నం చేస్తారు. బౌద్ధులు బుద్ధుడు బోధనలు అనుసరిస్తూ ధ్యానం చేస్తారు. జపాన్లో కేవలం ఒక్క మాట కూడా లేకుండా కేవలం నిశ్శబ్దంగా కూర్చోడాన్నే ధ్యానం చేస్తారు. ఎందుకంటే నిజమైన శబ్దం లోపల్నుంచి వస్తుందని వాళ్ళు నమ్ముతారు. ధ్యానానికి అనేక రకాలున్నాయి. వీటిలో కొన్ని ముఖ్యమైనవి మైండ్ఫుల్నెస్ ధ్యానం, ఏకాగ్రతా ధ్యానం, ప్రేమపూర్వక దయధ్యానం, శ్వాస అవగాహనా ధ్యానం మరియు కదిలే ధ్యానం. ధ్యాన రకాలు. 1. మైండ్ఫుల్నెస్ ధ్యానం. ప్రస్తుత క్షణంపై దృష్టి పెట్టడం, తీర్పు లేకుండా విషయాలను గమనించడం మరియు అనుభవించడంపై ఈ ధ్యానం దృష్టి పెడుతుంది. ఏకాగ్రతా ధ్యానం. ఒక వస్తువు, శ్వాస, మంత్రం లేదా శబ్దం వంటి ఒక నిర్దిష్ట అంశంపై దృష్టిని కేంద్రీకరించడం. ప్రేమపూర్వక దయధ్యానం. దయ, కరుణ మరియు అంగీకారం యొక్క భావాలను పెంపొందించడానికి ఉపయోగించే ఒక రకమైన ధ్యానం. శ్వాస అవగాహనా ధ్యానం. శ్వాసపై దృష్టి పెట్టి దానిపై శ్రద్ధ పెట్టడం మరియు అది ఎలా ఉంటుందో గమనించడం. కదిలే ధ్యానం. నడక, నృత్యం లేదా ఏదైనా కదిలికతో మనస్సు నిశ్చలంగా మరియు ఏకాగ్రతగా ఉండే వ్యాయామం. ఇవి కాకుండా శరీర స్కాన్ ధ్యానం, ప్రగతిశీల కండరాల విరామమైన ధ్యానం వంటి ఎన్నో ఇతర రకాల ధ్యానాలు కూడా ఉన్నాయి. ఇవి శరీరంలో భావాలపై దృష్టి పెట్టడానికి ఉపయోగిస్తారు. ధ్యానంలో మీ శ్వాసన గమనించండి, ఇప్పుడు మీ మనసు ఏం చెబుతుందో వినండి అని చెబుతారు. వాళ్ళు చెప్పిన ఒక్కో మాట వింటూ మన మనస్సు మెల్లగా ప్రశాంతతలకు జారుకుంటుంది. ఇది మాటలతో జరిగే శాంతి ప్రయాణంలాంటిది. వాళ్ళు చూపే దిశలో మనకి మనం మనలోకి ప్రయాణిస్తాం. అయితే వీటన్నిటి మార్గం వేరైనా లక్ష్యం మాత్రం ఒక్కటే. మన మనస్సు ఒకే చోట నిలవాలి. మన బుద్ధి ప్రశాంతంగా ఉండాలి. మనలో ఏదో ఒక మేలుకొల్పు జరగాలి. ఏ మార్గమైనా సరే మనలో మంచితనం పెరిగితే అదే గొప్ప. ఎవరు నేర్పారు అనే ప్రశ్న కాదు, మనం మారామా అనేదే ముఖ్యం. ఎందుకంటే మన లోపల మార్పు వస్తే అదే అసలైన మార్గం.
అది ఏ పద్ధతిలో వచ్చినా అది పవిత్రమే. బుద్ధుడికి ధ్యానం మార్గమయ్యింది. విపాసనలో శరీరమే ఉపాధ్యాయమయింది. జన్మాసులకు నిశ్శబ్దమే గురువయ్యింది. ప్రయాణ మార్గాలు వేరువేరు కావచ్చు, కాని మనస్సు మేలుకొనడమనేది అసలు లక్ష్యం. మన లోపల మేలుకొల్పు మొదలైనప్పుడే అసలైన ధ్యానం మొదలవుతుంది. అయితే అసలైన ధ్యానమంటే ఇదేనా అనే సందేహం రావచ్చు. ఎందుకంటే కళ్ళు మూసుకోవడం, శాంతంగా కూర్చోవడం అనేదే చాలామంది చేస్తారు. కాని ఆ లోపల నిజంగా ఏం జరుగుతుందో అదే అసలైన ప్రశ్న. అందుకే ఇప్పుడు నిజమైన ధ్యానమంటే ఏమిటో చూద్దాం. నిజమైన ధ్యానమంటే కళ్ళు మూసుకుని ఊరకనే కూర్చోవడం కాదు. మనసులో ఏమీ ఆలోచించకుండా శూన్యంగా మారిపోవడం కూడా కాదు. నిజమైన ధ్యానమంటే మన మనస్సు మెల్లగా మన అంతరంగంలోకి వెళ్లడం, మన ఆత్మను తాకే స్థితికి చేరడం. ఈ స్థితినే వేదాలు ధ్యాయతే పరమాత్మలం అని చెప్పాయి. అంటే పరమాత్మను మనలోకి పరికించాల్సిన స్థితి. అదే అసలైన ధ్యానం. ఈ స్థితిలో భయం ఉండదు, కోపం ఉండదు, భావాలు ఉండవు, ఆలోచనలు కూడా ఉండవు. ఉండేది ఒక్కటే, మన ఆత్మతో మనం మెల్లగా లైనవుపోతున్న అనుభూతి. అలాంటి అనుభూతి మనల్ని లోపలికి తీసుకెళ్తుంది. ఆ అనుభూతిలో శాంతి మొదలవుతుంది. కాని ఆ శాంతిని గుర్తించే దారిలో కొన్నిసార్లు మౌనం కూడా తప్పుదారి చూపవచ్చు. ఎక్కడ నిశ్శబ్దముంది, ఎక్కడ ఆత్మతో కలయిక జరుగుతుంది అనే భేదం స్పష్టంగా తెలియాలి. అందుకే సరైన దారి చూపే ఒక శబ్దం కావాలి, మన ధ్యాన మార్గాన్ని చూపే అంతరంగ శబ్దం. ఆ శబ్దమే సరైన గురువు. ఇప్పుడు మనం ధ్యాన మార్గంలో గమ్యాన్ని చేరుకోవాలంటే గురువు ఎంత అవసరమో చూద్దాం. గురువులేని ధ్యానమంటే మనకు ఊపిరి ఉన్నదాన్ని గుర్తించలేని జీవితంలాంటిది. మన శరీరం శాంతంగా కూర్చోవచ్చు, కాని మనస్సు దారి తెలియక తడబడుతుంది. మనం ధ్యానం చేస్తున్నామా లేక ఆలోచనలు చేస్తున్నామా అనేది మనకే అర్థం కాదు. అయితే ఒక గురువు ఉంటే అదే శ్వాస ఆత్మమార్గాన్ని చూపే దీపంలా మారుతుంది. ప్రతే ఊపిరితో పాటు మనల్ని లోపలికి తీసుకెళ్లి కాంతిగా మారుతుంది. శివుడు పార్వతికి చెప్పినట్లు, బ్రహ్మదేవుడు నారదుణ్ణి నడిపించినట్లు ప్రతి యోగి ప్రయాణం వెనక ఒక గురువుంటాడు. గురువు ఉన్నప్పుడే మన ఊపిరిని జీవశక్తిగా చూస్తాం. మన లోపలే దేవుడున్నాడు అన్న ఆవిష్కరణ మొదలవుతుంది.